Hi all, welcome to my channel. This is Jatti Satish. ఫైనల్గా అయితే ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజు వీడియో అనమాట. అయితే ఆ రోజు వచ్చేసి నేను ఫస్ట్ టైం ఇక ఏమంటారు మామిడికాయ పప్పు చేస్తున్నాను అనమాట. అయితే ఫస్ట్ అయితే మామిడికాయలు పొట్టు అవన్నీ తీసేసుకొని కొంచెం పచ్చిమిర్చి కూడా అలానే వేసుకున్నాను. ఇక కారం ఏమి యాడ్ చేయొద్దు, కొంచెం సాల్వీకి ఇలానే తీసేసి మాకు కారం యాడ్ చేసుకోవాలనే కాన్సెప్ట్తో అలానే స్టార్ట్ చేశాను అనమాట. కానీ మామిడికాయ వేసేసరికి పప్పు అంతా జిగురు జిగురు అనిపించింది. ఇక నేను ఇక్కడ వచ్చేసి పోపు పెడుతున్నాను. ఇంకా ఆ రోజు ఎట్లాగ ఎవరు నాన్ వెజ్ తినరు కదా, సో అందుకని ఇక మా ఆఫ్టర్నూన్ లంచ్ని ఇలా సింపుల్గా స్టార్ట్ చేసామన్నమాట. ఇక మార్నింగ్ అయితే టిఫిన్ ఏం చేయలేదండి, అంటే లేవడమే కొంచెం పని హరీబరీ ఉండేసరికి ఇక చాయ్ బిస్కెట్స్ అలా తిన్నాం. మా ఊళ్ళో అయితే ఏం తినలేదు మొత్తానికే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే ఆల్మోస్ట్ అప్పుడు ఒక లెవెన్ అలా అవుతుంది. ఇంక ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నా. మంచిగా స్మెల్ అయితే భలే వచ్చిందిలే, కానీ జిగురు జిగురుతనం ఎక్కువ అనిపించింది మరి ఎందుకో ఏమో కానీ. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను మామిడికాయ మొత్తం మొత్తం వేయడం వల్ల చాలా అంటే చాలా పులుపు ఎక్కిందనమాట. మీరు మాత్రం ఒకళ్ళు పుల్లగున్న మామిడికాయలు వేస్తే ఖచ్చితంగా హాఫే వేసుకోండి. నాది కొంచెం పుల్లగా ఉంటుంది, అట్లాంటిది నేను మొత్తం వేసేసిన తెలవక, ఫస్ట్ టైం కదా, సో అందువల్ల అట్లా మిస్టేక్ చేసిన. మీరైతే చేయకండి, పుల్ పుల్లగుంటే మాత్రం సగమే వేయండి. నేను ఎంత వాటర్ పోసినా కానీ ఆ పులుపు తగ్గలేదు తెలుసా, చాలా అంటే చాలా పులుపు ఉంది. దానికి ఆ పులుపు తగ్గించడం కోసం నాకు వచ్చిన కష్టాలు ఇక మామూలుగా లేవన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ వాటర్ యాడ్ చేసి అసలు అట్లే ఉంచుదాం అనుకునేసరికి టేస్ట్ కొంచెం చూసా, ఎందుకైనా బెస్ట్లే అని సాల్వి తినలేస్తుందా లేదా అని చూస్తే అబ్బా పులుపు అయితే అదిరిపోయింది అసలు, చెవుల నుంచి వచ్చింది ఆ పుల్లదనం అనేది. ఇక ఫైనల్గా అయితే ఇక అలా పెట్టామన్నమాట. అంటే చి సారీ అలా పోపు అయితే వేసేసిన. ఇక పోస్తా ఉన్న వాటర్ పోస్తూ ఉన్నా కానీ అదైతే ఏం వీడియో షూట్ చేయలేదు నేను. నాకు నవ్వుకోవడం, మళ్ళీ మా వాళ్ళకి ఒక పక్క ఆకలి అవుతుంది కదా, సో దానివల్ల నేను కొంచెం ఆ టెన్షన్లో ఉన్నా అనమాట. ఆకలి అవుతుంది, పప్పు ఏంది ఇలా అయిందని. మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసా, ఇంకొంచెం వాటర్ పోసినా పులుపు తగ్గలేదు. సెవెంటీ పర్సెంట్ పులుపు ఎక్కువైతే నేను అటు ఇటు వచ్చేసి ఒక థర్టీ పర్సెంట్ అయితే పులుపు తగ్గించగలిగాను, కానీ ఇంకా తగ్గాలి. ఇక తగ్గలేదు ఏమోలే ఆఫ్టర్నూన్ వరకు అలా కానిచ్చేద్దాం అనేసి ఇక ఏం చేస్తాం, ఇక గుంటలో పడ్డాక ఇక మునగక తప్పదన్నట్టు. మరి ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు అప్పుడు. సో అందువల్ల ఇక సరేలే అని ఏదో లైట్ లైట్గా తినేసినాం అనమాట. కానీ తినేవాళ్ళు తింటారు అంత పులుపు కూడా, కానీ మేము పులుపు తిన్నాం కాబట్టి మాకు పులుపు పడదు కాబట్టి మేము తినలేవట్లేదు. లేకపోతే మ్యాక్సిమం తినలేస్తారు ఆ పులుపుని. మా పక్కన ఆంటీ వాళ్ళు పైన ఆంటీ వాళ్ళు అయితే ఆ పులుపు వాళ్ళకు ఓకే.
ఇక్కడ ఇంకొంచెం వచ్చేసి వంకాయ ఫ్రై కూడా చేసేసిన. మళ్ళీ అసలుకి అది చెడిపోయింది కదా అని వంకాయ ఫ్రై చేసిన అనమాట. మంచి కుదిరింది. ఇక నాకు వంకాయ ఇష్టం ఉండదు నాకు మా తమ్ముడికని ఈ పప్పు కాంబినేషన్ పెట్టా అనమాట. నాకు సాల్వికి మా తమ్ముడు పనికి వస్తుంది, మా బావ కూడా వేసుకుంటారులే ఎట్లాగో అనేసి ఇక చేసిన అనమాట. పప్పులో మళ్ళీ నీళ్ళు పోసిన, పాపం ఎనికి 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 ఇంకా అది అట్లయిందనమాట. ఇక ఫైనల్గా అయితే మా బావ అక్కడ తినడం స్టార్ట్ చేసిండ్రు. అయినా గెస్ చేయలేకపోతుండే ఇంత పులుపు ఉందని, మా టీవీలో పడ్డాడు అనమాట. సో అందువల్ల గెస్ చేయలేకపోయిండు అనమాట. అట్లా ఉంటుంది మరి మనతోటి ఏదైనా అసలుకి. కానీ అటు ఇటు తినేసినాం లేండి, ఇక తప్పదు కదా. తినకైతే ఇక ఆఫ్టర్నూన్ వరకు తిన్నాం, నైట్కి అయితే ఏం తినలేదన్నమాట అది. ఎందుకంటే చాలా పులుపెక్కింది అసలు, నాకు తింటే గుండెలు గుబేలు ఉన్నాయన్నమాట. ఇక ఫైనల్గా అయితే మా పాప బర్త్డే వస్తుంది కదా అని ఆఫ్టర్నూన్ షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. ఆల్రెడీ షార్ట్ వీడియోస్ నేను అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. సెకండ్ బర్త్డే వస్తుందన్నమాట. ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట మేము. అసలు చూడండి పిల్లల ఎంత కాస్టో. ఇదో ఇది ఓన్లీ ఫ్రాక్ వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్ అంట. ఎవరికైనా యూజ్ అయితే అని చూపిస్తున్నాను, చూ చూసేసేయండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. At the same time expensive కూడా ఉన్నాయన్నమాట. కానీ పర్లేదు పెట్టొచ్చు, ఎందుకంటే క్లాత్ పరంగా అయితే అంత క్వాలిటీగా ఉన్నాయన్నమాట. ఏదైనా ఖచ్చితంగా నాకు నచ్చితేనే మీ దగ్గర వరకు తీసుకొస్తాను అనమాట. ప్రతిదీ చాలా వరకు నేను చిన్నపిల్లలకి కంఫర్ట్ ఉండేలాగా చూస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న చిన్న పిల్లలందరూ మా సాలిపాప టైపే అనమాట. నెట్ ఫ్యాబ్రిక్ మిగతా ఇలా వర్క్ ఫ్యాబ్రిక్ ఏమీ వేస్తలేదు. సో అందువల్ల ఖచ్చితంగా ఇక బర్త్డే కాబట్టి ఒక్క పూట అఫీషియల్గా ఉండాలి కాబట్టి ఇలా చూస్తున్నాం. కానీ మేము మ్యాక్సిమం కాటను లేదా బనియన్ క్లాతే ప్రిఫర్ చేస్తామన్నమాట. ఎందుకు అంటే సాలి పాపకి అవే అవే నచ్చుతాయి. కానీ ఆ ఫ్రాక్స్ అయితే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, చూడండి ఎంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయో. ఇది వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అనమాట, ట్వెల్వ్ నైంటీ ఫైవ్. అసలు చూడండి వర్తే, బట్ మన పిల్లల కంఫర్ట్ కూడా ముఖ్యం కదా. సో అలా అయితే చూపిస్తున్నాను అనమాట. కొంచెంమంది వేసుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పనికి వస్తుందనే కాన్సెప్ట్తో చూపించాను. నేను చూపించిన ప్రతి ఒక్క ఫ్రాక్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు నచ్చినాయి. కానీ మా పాప వాటిని క్యారీ చేయదు. సో అందువల్ల మేము అవి కాకుండా ఈసారిగా వేరేలాగా తీసుకున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ది two thousand five hundred, last year first బర్త్డేది two thousand five hundred పెట్టి తీసుకున్నా, సారీ టూ థౌజండ్ పెట్టి తీసుకున్నాం అనమాట. కానీ మా సాలి పాప టూ టైమ్స్ మాత్రమే వేసింది. ఈ ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుంది, బుట్ట బొమ్మలాగా ఉంటుంది. ఇవి వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. తీసుకుంటే టూ థౌజండ్ పెట్టి తీసుకుంటే ఓన్లీ టూ టైమ్సే వేసుకుంది. ఈసారి అట్లా వద్దులే అనేసి ఇక వేరేలాగా వెళ్ళినాం అనమాట. ఈ ఈ ఫ్రాక్స్ కూడా బాగున్నాయి, బట్ ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. బర్త్డే కదా, బర్త్డేకి ఇలా వద్దు, సింపుల్ ఎట్లా అంటే కొంచెం రిచ్ లుక్ రావాలి, అట్ the same time బాగుండాలి, పాపకి కంఫర్టబుల్గా ఉండాలి అనే కాన్సెప్ట్తో ట్రై చేసామన్నమాట. మీకు ఇది ఫోటోలో ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మా పాప బర్త్డేకి చాలా అంటే చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి అనమాట ఈ డ్రెస్ పరంగా అయితే. కానీ భలే గుందులేండి మా పాప అయితే ఈ డ్రెస్లో. నేను చెప్పడం కాదు కానీ మంచిగా ఉందన్నమాట. తను తనకి బాగుంది. ఫస్ట్ టైం అనమాట ఇలా కోట్ ట్రై చేయడం. ఖచ్చితంగా ఇది వచ్చేసి మాకు లెవెన్ ఫిఫ్టీ పడింది అనమాట. సారీ లెవెన్ హండ్రెడ్ అనుకుంటా, లెవెన్ హండ్రెడ్ పడింది. ఇవన్నీ కాటన్ ఫ్యాబ్రిక్, ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మా పాపకు మేము ఎప్పుడైనా ఒక పేర్ ఎక్స్ట్రానే తీసుకుంటాం అనమాట, ఎందుకంటే ఏదో ఒక అకేషన్కి పనికొస్తుంది కదా. ఇదంతా కాటనే అనమాట. కాటన్ ఎక్కువ పెట్టారు పిల్లలకైతే. అయితే ఇంకో డ్రెస్ కొనాలి కదా అని ట్రై చేస్తున్నాం అనమాట. మొత్తం కాటన్ ఫ్యాబ్రికే, ఎందుకంటే ఏదైనా అకేషన్ ఉన్నా దేనికైనా పనికొస్తుంది కదా. ప్రతి ఒక్కటి అలానే ట్రై చేయండి పిల్లలకైతే. ఏదైనా సడన్ వెకేషన్ వచ్చినా కానీ మంచిగా ఉంటుంది అనమాట. ప్రతిదైతే ఒకటి మించి ఒకటి ఉంది, ఒకటి మించి ఒకటి ఉంది. అయితే ఒకటి ఇలా తీసుకున్నాం కదా, ఇంకొకటి వేరే మోడల్లో తీసుకుందామని ట్రై చేస్తున్నాం అనమాట. ఇక్కడ అవే ఆ కలెక్షన్స్ చూసుకుంటున్నాం. ఇప్పుడు మా పాప వేసుకుని స్టైల్ చేసిన మోడల్లోనే ఇదనమాట. ఇది మాకు అంతగా నచ్చలే, అదే చాలా అంటే చాలా లుక్ వైజ్ బాగుంది. ఇదేమో అంతగా నచ్చలే మాకు, సో అనేసి దీన్ని స్కిప్ చేసినాం అనమాట. అంటే ఆప్షన్స్ ఎంచుకుంటున్నాం, ఏది బెటర్గా ఉంటే అదే తీసుకోవాలి అని. But first is the best అంటారు కదా, సో నాకు ఫస్ట్ అయితే ఏదైతే నచ్చిందో లాస్ట్లో కూడా అదే నచ్చిందనమాట. ప్రతిసారి సెలక్షన్ అంతా నాదే అయిపోతుంది పాపం. లాస్ట్ ఇయర్ బర్త్డే కూడా అంతే మంచిగా తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి షార్ట్స్ ఇవన్నీ అనమాట. ఇవి కూడా లేడీస్ అండ్ జెంట్స్ అనమాట. కానీ ఎంత ఫైవ్ ఫిఫ్టీకి త్రీ షార్ట్స్ అలా ఉన్నాయన్నమాట. Four shorts, sorry four. Kids collection అయితే బాగుంటుందిలేండి ఆర్ఎస్ బ్రదర్స్లో. షూ కాంచి కాకపోతే ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్ అయినా కానీ క్వాలిటీ వైజ్ బాగుంటాయి కదా, సో అందువల్ల అనమాట. కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ చేయొచ్చు ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే. ఇంక ఇటు వస్తున్నాం అనమాట. ఇటు సమ్మర్ కలెక్షన్ కూడా భలేగా ఉంది తెలుసా. షార్టు టీ షర్ట్స్ చాలా బాగున్నాయిలే కానీ ప్రజెంట్ మా పాపకు ఉన్నాయి అయిపోయిన తర్వాత మేము కొనాలని ఇక అలా అయితే స్కిప్ చేసామన్నమాట. ఇటు వచ్చేసి మంత్స్, అటేమో ఇయర్స్ అంటే one and half one year నుంచి ఉంటాయి, ఇటేమో మంత్స్ నుంచి ఉన్నాయి ఉంటాయి అన్నమాట. అయితే లాస్ట్ మేము మా పాప కోసం వచ్చినప్పుడు ఇలాంటి ఫ్రాక్స్, ఇప్పుడు పింక్ కలర్ది డిస్ప్లే అవుతుంది కదా మనకి, ఇలాంటి ఫ్రాక్స్ చూస్తే దొరకలేదు, అప్పుడు స్టాక్ అయిపోయిందంట. ఇప్పుడేమో స్టాక్ వచ్చినాయి, ఇప్పుడేమో మా పాప పెద్దదైంది. అసలు మాకు ఏం అర్థం కాలే, మేము అనుకున్నప్పుడు వస్తే బాగుండు కదా అనుకున్నాం. అయితే ఇక్కడ ఫ్యాబ్రిక్ అంటే ఇక్కడ కూడా కలెక్షన్ చూస్తున్నాం అనమాట. మా పాప ఎలాగో బక్కగే ఉంటుంది కాబట్టి చిన్న సైజే వస్తుంది కాబట్టి కానీ ఇక్కడ ట్రై చేస్తున్నాం అనమాట.
ఎందుకు అంటే పాప బక్కగా ఉంటుంది. ఇక eighteen to twenty four month యాక్చువల్గా అయితే తనకి ట్వంటీ ఫోర్ మంత్స్ తీసుకోవాలి, కానీ మేమైతే ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ మిడిల్లో ఉంటాయి కదా ఆ సైజెస్ తీసుకుంటాం అనమాట. తనకి ట్వంటీ సైజ్ వస్తుంది మా పాపకి. ఇంకా అసలు ట్వంటీ ఫోర్ రావాలి, కానీ సైజ్ వచ్చేసి ట్వంటీ వస్తుందన్నమాట. అందువల్ల మేము చూసుకుంటున్నాం. మరీ పాతకాలంలో లాగా లొడుగు లొడుగు అయితే వేయలేం కదా తీసుకొని, అలా తీసుకొని వేయకుండా ఉన్న డ్రెస్సులు కూడా ఉన్నాయి మా పాపకైతే. ఒక్కోసారి బొద్దుగా అనిపిస్తుంది, ఒక్కోసారి తక్కువ అనిపిస్తుంది. వెయిట్లెస్ చాలా అయింది మా పాప అయితే. సో అందువల్ల ఇంకో డ్రెస్ తీసుకోవాలన్నాం కదా అనేసి ఈ కలెక్షన్ చూస్తున్నాం అనమాట. ఇక్కడ కూడా ఒక డ్రెస్ తీసుకున్నాం. అది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలు అప్లోడ్ చేశాను అనుకుంటా, లాంగ్ వీడియోలు ఉందో లేదో మరి చూడాలి. కానీ కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ మా పాపకి అక్కడ ఎయిటీన్ హండ్రెడ్ అయిందనమాట. రెండు డ్రెస్ రెండే ఫ్రాక్స్ ఎయిటీన్ హండ్రెడ్ అయింది. బర్త్డేది అయితే ఆల్రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక ఇంకో ఫ్రాక్ ఉంది, అది ఏదైనా కిషన్ కేసు చూపిస్తాను, చెప్తాను, ఆ వీడియోలో కూడా చూపిస్తాను. కానీ చాలా అంటే చాలా బాగుంది, కలెక్షన్ వైజ్గా అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ మంత్స్ బేబీస్ అనమాట. Zero to three months, three to six months, six months to nine months అలా ఉన్నాయి. అసలు బుర్ర ఎట్లా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి ఐటమ్ అయితే. ఖచ్చితంగా షార్ట్ అవుట్ అయిపో ముందుకే ఖచ్చితంగా ట్రై చేయండి షాపింగ్కి. ఇప్పుడు వెకేషన్స్ చాలా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఉన్నాయి కదా, సమ్మర్ వేర్ కూడా చాలా బాగున్నాయి. ఖచ్చితంగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. మేమైతే ట్రై చేసాం, అందుకనే నాకు వర్త్ అనిపించి చెప్తున్నాను అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, పిల్లలకి చాలా అంటే చాలా కంఫర్ట్ కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఈ రోలోనే అక్కడ రామా గ్రీన్ కనిపిస్తుంది కదా, అది తీసుకున్నాం అనమాట మేము మా సాలి పాపకి సెకండ్ డ్రెస్గా. ఇప్పుడు పట్టుకున్నాను చూడండి, ఇదనమాట. మస్తుంది అసలుకి. ఇది కూడా ఏ డ్రెస్ తీసేయలేము అన్నంత వైజ్గా ఉందన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. వేసి ట్రై చేసినాం అనమాట, ఓకే అనుకున్నాక తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది డీమార్ట్ షాపింగ్ది చూ చెప్పాను కదా ఏమేమి కొన్నాము ఇవన్నీ. బర్త్డే షాపింగ్ మొత్తం డీమార్ట్ అంటే బెలూన్స్ ఇలాంటివన్నీ డీమార్ట్లో తెచ్చుకున్నాం అనమాట మేము. యాక్చువల్గా ఇవి తీసుకుందాం అనుకున్నా కానీ మా సాలి పాప కొంచెం తీట అనమాట, ఒక్కటి పలిగినా కానీ మళ్ళీ బెలూన్ అంతా సెట్ అంతా కొనాలి కదా అని. అది కాకుండా హ్యాపీ బర్త్డే అనేది సింపుల్గా ఏదో సింపుల్గా మాకున్న దాంట్లో చేసామన్నమాట. ఇక ఫైనల్గా అయితే బిల్లింగ్ చేయించుకుని వచ్చేలోపు టెన్ అయిందనమాట. వచ్చినాక అలా కిచిడి ప్రిపేర్ చేసి తినడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక నెక్స్ట్ డే బర్త్డే కదా, సారీ అదే అంతే అనమాట. మరి మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you.